Hi hello everyone, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఎలాంటిదంటే, కొన్ని సినిమాలు చూసాక ఏంట్రా ఇలా తీసేశాడు, అసలు ఇలా కూడా ఒక సినిమా తీయొచ్చా, హీరో ఇలా కూడా బిహేవ్ చేయొచ్చా అనే ఒక కన్వెన్షనల్ స్టోరీ టెల్లింగ్ ప్రాసెస్ని, హీరో క్యారెక్టరైజేషన్ ఇలానే ఉండాలి, మూవీ అంటే ఇలానే తీయాలి అనే పాత పద్ధతిని పక్కన పెట్టి కొత్త ట్రెండ్ సెట్ చేస్తాయి. So here is our video on the film that swam against the tides and created new benchmarks in terms of story telling and film making. సింపుల్గా చెప్పాలంటే ట్రెండ్ సెట్ చేసిన సినిమాలు. దానికన్నా ముందు మన సినిమా పిచ్చోల నెంబర్ రీసెంట్గా వన్ ఫిఫ్టీ కే ల్యాండ్ మార్క్ని దాటింది. మీరు కల్లో కూడా ఊహించినంత కాంటెంట్ ఇంకా బోలెడు ఉంది మా ఛానల్లో. మీకోసమేగా మరి అంత కష్టపడుతుంది. చూడకపోతే ఎలా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా, చేసేసుకొని ఆ గంట కొట్టేయండి మరి. చలో మరి ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే number one on the list is Shiva. కొన్ని సినిమాలు కేవలం వాటి బాక్స్ ఆఫీస్ నెంబర్స్ వల్ల కాదు, దాని గ్రౌండ్ బ్రేకింగ్ ఇంపాక్ట్ వల్ల కల్ట్ అంటాం. అలాంటిదే ఈ మూవీ. ఈ మూవీ కథలో చెప్పాలనుకున్న ధైర్యం అలాంటిది కనుకే అది అంత రెవల్యూషనరీ అండ్ ట్రెండ్ సెట్టింగ్ అయింది. Shiva ఒక కాలేజ్ పాలిటిక్స్, హత్యలు, ఘోరాలు వాటి చుట్టూ తిరిగే ఒక స్టోరీ. కమర్షియల్ సినిమాల ఇండస్ట్రీని శాసిస్తున్న ఆ టైంలో హీరో క్యారెక్టరైజేషన్ని అంత సీరియస్గా, హీరో సింగిల్ హ్యాండెడ్గా ఒక కరప్టెడ్ సిస్టమ్ని తీసుకోవడం అప్పట్లో ఈ మూవీకి, ఆ టైంలో ఈ మూవీ కాంటెంపరీస్కి చాలా వే హెడ్గా, మోస్ట్ రియలిస్టిక్ అండ్ రా పోర్ట్రేల్గా, అలాగే వైలెన్స్ మీద ఒక కొత్త అప్రోచ్గా ఇండియా అంతా వినబడేలా ఇండస్ట్రీ ట్రెండ్ సెట్టింగ్గా నిలిచింది. ఇంకో విషయం, Shiva మూవీలో ఉన్న టెక్నికల్ డిపార్ట్మెంట్ వర్క్కి, ఇన్నోవేటివ్ ఫిలిం మేకింగ్ అయితే Indian cinema before Shiva and after Shiva అన్నారు అప్పట్లో. ఆర్జీవి గారి స్టోరీ టెల్లింగ్, షార్ట్ మేకింగ్, ఒక కొత్త రకమైన camera angles, intensity, fast pace editing and ఒక రకమైన భయం కనబడతా ఉంటుంది. ఇవన్నీ అప్పట్లో ఇండియన్ సినిమాలో ఎక్కడో రేర్గా చూశారు. అసలు కెమెరాని, లైటింగ్ని ఇంత న్యాచురల్గా యూజ్ చేసే విధానం అప్పటిదాకా ఎవరూ చూడలేదు. వైలెన్స్ని అప్పటిదాకా లార్జర్ దాన్ లైఫ్గా హీరో ఒక ఇరవై ముప్పై మందిని కొట్టడం, స్టైల్గా ఒక ఫైట్ కంపోజ్ చేయడం ఇలానే చూసిన మన ఆడియన్స్కి అసలు వైలెన్స్ అంటే రియలిస్టిక్గా ఎక్కడా ఫైట్స్ని గ్లోరిఫై చేయకుండా raw intensity and shock value ఎక్కడ తగ్గకుండా తీసిన విధానానికి అప్పట్లో జనాలు పిచ్చోలైపోయారు. ఇంకా ఇళయరాజా గారి పాటలు మెయిన్గా బీజిఎంకి అయితే ఫైట్స్లోని ఆ టెన్షన్ బిల్డింగ్కి, క్రూషియల్ సీన్స్ని ఇంకా ఇంటెన్సిఫై చేసి ఈ మూవీ స్టోరీ నరేషన్కు ఉన్న గొప్పతనాన్ని ఇంకా పెంచింది. టెక్నికల్ ఆస్పెక్ట్సే కాదు, తెలుగు సినిమా కాదు కాదు ఇండియన్ సినిమాలో స్టోరీ రైటింగ్లో ఉన్న నిబంధనలన్నింటినీ బ్రేక్ చేసి డార్క్ థీమ్స్, అవసరం ఉన్న కథలను తీయాలని కొత్త ఫిల్మ్ మేకర్స్ని, డైరెక్టర్స్ని ఇన్స్పైర్ చేసి మెయిన్ స్ట్రీమ్ సినిమా బౌండరీస్ని బ్రేక్ చేసి ఎక్స్పెరిమెంట్స్ చేయాలి, కొత్త నేరేటివ్ స్ట్రక్చర్లో క్యారెక్టర్ ఆర్క్స్ని కూడా కలపాలని చెప్పిన సినిమా. నాకు తెలిసి షోలే తర్వాత శివానే మనకున్న ట్యాబూ లైక్ కమర్షియల్ సక్సెస్ ఎక్కువ అని చెప్పే వాళ్ళకి ఆర్టిస్టిక్ అప్రోచ్ ఉన్న కమర్షియల్ సినిమాలే గొప్ప అని చెప్తూ బోల్డ్ అటెంప్ట్స్గా ఒక కొత్త ఎరానైన్ ఇండియన్ ఫిల్మ్ మేకింగ్లోకి తీసుకొచ్చిన సినిమాలు. ఇప్పటికీ Shiva ఎంతో మంది ఫిల్మ్ మేకర్స్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటుంది. అలాగే ఇండియన్ యాక్షన్ సినిమానే రీడిఫైన్ చేసి ట్రూ ట్రెండ్ సెట్టర్గా మన భారతీయ చలనచిత్రంలో ఎప్పటికీ నిలిచిపోతుంది. Number two, Samara Simha Reddy. Balayya అంటేనే రౌద్రం. ఆ రౌద్రాన్ని ఎంత వాడితే అంత పర్ఫార్మెన్స్ బయటకు వస్తుంది. అలాంటి రౌద్రానికి ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ తగిలిస్తే రిజల్ట్ Samara Simha Reddy అవుతుంది. ఈ స్క్రిప్ట్కున్న గొప్పతనం ఏంటంటే అటు యాక్షన్ని ఇటు ఎమోషన్ని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేయడం. కమర్షియల్ సినిమాలకి సరైన అర్థం పెట్టి ఆ కమర్షియల్ సినిమాలో ఉండాల్సిన ఎలిమెంట్స్ ఇవేరా అని ఒక ప్రాపర్ ఐడియా వచ్చేలా చేసిన సినిమా Samara Simha Reddy.
ఆ టైంలో love stories and love story with family values, అదే కుటుంబ కథా చిత్రాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ అవే ఎక్కువ రికార్డ్స్ క్రియేట్ చేస్తున్న టైంలో అసలు లవ్ స్టోరీ లేని Samara Simha Reddy మాత్రమే ఒక action movie, that too faction బ్యాక్డ్రాప్గా వచ్చి అసలు మన తెలుగు ఇండస్ట్రీలో faction backdrop based action movies అనే ఒక కొత్త రకమైన కమర్షియల్ జానరాని పుట్టించింది. ఎంతో మంది డైరెక్టర్స్ అండ్ ఫిల్మ్ మేకర్స్కి ఈ జానరాలో మూవీ తీయాలని దారిని క్రియేట్ చేసింది. తెలుగు చలన చిత్రంలో అప్పటిదాకా చూడని ఫిఫ్టీన్ క్రోర్ మార్క్ని అందుకుని ఇండస్ట్రీ కూడా అయింది. ఈ మూవీలో మనం యాక్షన్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో సెంటిమెంట్కి అంతే కన్నీరు తెచ్చుకుంటాం. ఫస్ట్ హాఫ్ అంతా కూడా హీరో క్యారెక్టర్కి కనెక్ట్ అయ్యి అటు కామెడీ ఇటు మాస్ యాక్షన్ అంతా మిక్స్ అయ్యి ఇంటర్వెల్ నుండి లేస్తుంది. సెకండ్ హాఫ్ అప్పటిదాకా జనాలు చూడని ఒక ప్రపంచాన్ని చూపిస్తారు, అదే రాయలసీమ. అసలు సీమలో మనుషులు ఇలా ఉంటారా? సీమలో రక్తపాతం ఇలా ఉంటుందా? మనుషులు పగ కోసం ఇలా గుంపులు గుంపులుగా తిరుగుతూ ఒకరినొకరు చంపేసుకుంటారా అని ఎవ్వరూ చూడని ఒక లోకాన్ని చూపిస్తారు. ఇది ఎంతలా ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటే సీమంటే ఇంతేరా, మొత్తం నరుక్కోవడమే అని మనం నమ్మేసి సీమ నుండి ఎవరైనా వస్తే మనకెందుకులే అని భయపడేంతలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఈ సినిమా తర్వాత మన తెలుగు ఇండస్ట్రీలో ఫ్యాక్షన్ని బేస్ చేసుకునే నరసింహనాయుడు, ఇంద్ర, సాంబా, చెన్నకేశవరెడ్డి, ఆది, అంతఃపురం, జయమందిర, ఒక్కడు, సీమశాస్త్రి, రీసెంట్గా అరవింద సమేత వీరరాఘవ అండ్ వీరసింహారెడ్డి మూవీస్ వచ్చాయి. అంటే నైన్టీన్ నైన్టీ నైన్లో వచ్చిన సమరసింహారెడ్డిలో ఉన్న ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ట్వంటీ వన్ ఇయర్స్ దాటినా కూడా అది సెట్ చేసిన ట్రెండ్ ఇంకా రిలవెంట్గా ఉంది. ఈ మూవీలో విలన్గా చేసిన జయప్రకాష్ రెడ్డి గారు అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో అన్నారు, ఈ మూవీ రిలీజ్ అయ్యాక నేను సీమకు వెళ్తే అక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరూ ర్యాలీ చేసి నన్ను వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి మీ పాత్రలో మమ్మల్ని మేము చూసుకున్నామండి అని అక్కడ ఉన్న సీమ ప్రజలు చాలా గొప్పవాళ్ళండి అని అన్నారు ఆయన. ఇలా ఒక ఏరియానే ఇన్స్పైర్ చేసింది ఈ ఫిలిం. అలాగే యాక్షన్ సీన్స్ని లార్జర్ దాన్ లైఫ్గా ఇలానే తీయాలి అని ఒక స్టైల్ పుట్టింది. హీరో వర్షిపింగ్ అంటే హీరో ఒక ప్రాంతానికి దేవుడిలా, జనాలు తన వెంటే ఉండేలా. అప్పటిదాకా మిగతా సినిమాల్లో ఉన్న హీరోయిజం ఒక ఎత్తు అయితే ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఉన్న హీరోయిజం ఇంకో ఎత్తులా చూపించడం అన్నది కూడా స్టార్ట్ అయింది. ఫ్యాక్షన్ సినిమాలతో ఒక కొత్త ట్రెండ్ సెట్ అయింది సమరసింహారెడ్డితోనే. నెంబర్ త్రీ Kushi. ఇందాక Samarasimha Reddy family movies and love stories rule చేస్తున్నప్పుడు వస్తే Kushi మాత్రం faction oriented action movies rule చేస్తున్నప్పుడు వచ్చింది. Kushi బయట నుండి కనబడడానికి లవ్ స్టోరీ అయినా ఎన్నో స్టీరియోటైప్స్ని బ్రేక్ చేసిన సినిమా. అప్పడానికి ఇది ఒక రొమాంటిక్ కామెడీ అయినా కూడా బట్ చెప్పాలనుకున్న విధానం కొత్తది. Kushi అనేది జస్ట్ మనకు ఒక లవ్ స్టోరీ అయితే కాదు. ఎందుకంటే తెలుగులో అప్పటిదాకా అయితే comedy or romantic family movies మాత్రమే వచ్చాయి. కానీ పూర్తిగా యూత్ని టార్గెట్ చేస్తూ ఈ రొమాన్స్ అండ్ కామెడీని పర్ఫెక్ట్గా బ్లెండ్ చేసి రామ్ కామ్ అనే ఒక జానరాని మనకి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసిన మూవీస్లో ఎస్పెషల్లీ కాలేజ్ బ్యాక్డ్రాప్లో వచ్చి ట్రెండ్ బెండ్ తీసిన cinema Kushi. Nineteen ninety nine and early two థౌజండ్స్లో సినిమాలన్నీ కూడా మెలోడ్రామా అండ్ ఒక ఫార్ములా బేస్డ్ నెరేటివ్ మీద డిపెండ్ అయిపోయిన ఆ టైంలో ఒక ఫ్రెష్ బ్రీజ్ అండ్ కొత్తగా ఇన్నోవేటివ్ స్టోరీ టెల్లింగ్తో మంచి సాంగ్స్ అండ్ ఐకానిక్ పర్ఫార్మెన్సెస్తో తీశారు Kushi ని. ఈ మూవీ ఇంత కల్ట్ అవ్వడానికి, ట్రెండ్ని సెట్ చేయడానికి one of the biggest reason is the two main leads and their characterizations. Siddhu ఒక కేర్ ఫ్రీ, చార్మింగ్ అండ్ అమ్మాయిలు పక్కా ఇష్టపడేలాంటి క్యారెక్టరైజేషన్తో పాటు ఒక గ్రేట్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అన్న క్యారెక్టర్. ఇంకా మధు క్యారెక్టర్లోని డెప్త్ వల్ల సిద్ధు ఎనర్జీకి కాంప్లిమెంట్ అవుతుంది. సినిమాలో హీరోయిన్స్ అంటే ఇలానే ఉండాలి, ఇవే చేయాలన్న అన్ని స్టీరియోటైప్స్ని ఈ క్యారెక్టర్ బ్రేక్ చేస్తుంది. ఒక స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఫీమేల్ క్యారెక్టర్. తను ఏదనుకుంటుందో భయపడకుండా మాట్లాడడం, తను కల నెరవేర్చుకోవడానికి తను అవుట్ స్పోకెన్గా ఉండడం, ఇవన్నీ చాలా కొత్త అప్పటికి.
ఇంకో మెయిన్ బిగ్గెస్ట్ రీజన్ సాంగ్స్, అందులోని డ్యాన్స్ చాలా చాలా కొత్తగా ఉంటాయి అండ్ బాగుంటాయి. ఇంకా మన మెయిన్ మణిశర్మ గారి పాటలైతేనా అదే అమ్మాయే సన్నగా ఏమే రాజా ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, ఇవన్నీ నా అప్పట్లో యూత్కి లిటరల్లీ పిచ్చోలైపోయారండి బాబు. ప్రతి పాట చాట్ బస్టరే, ఐకానిక్. అప్పట్లో యూత్ యాంథమ్ అండి ఈ సాంగ్స్. ఇంకా అందులో మన పిఎస్పీకే స్టెప్స్ గ్రేస్ అయితేనా ఒకటే మాట, రీడిఫైన్డ్ అవర్ తెలుగు సినిమా హీరో అనే చెప్పాలి. అలాగే ఫైట్స్ కూడా ఈ మూవీ ఇంతలా ట్రెండ్ సెట్ చేయడానికి కారణం. ఇప్పుడు చెప్పుకున్న ప్రతి పాయింట్తో పాటు వీటన్నిటిలో మన power star mannerism, style, swag, ఆయన చేసిన కీ సాంగ్స్ అండ్ ఫైట్ కొరియోగ్రఫీతో సూపర్ స్టార్డంతో పాటు యూత్ అయితే పిచ్చోలైపోయారు ఆ సీన్స్కి, యాక్టింగ్కి. మెయిన్గా అదే ఆ నడుము సీన్లోని ఇన్నోసెన్స్, అస్సలు ఇలాంటి సీన్తో కూడా బ్రేకప్ అవుతారా అని ఆ రైటింగ్కి ఒక దన్నం సార్ అంతే. వాటితో పాటు ఆ గ్యాప్ టీషర్ట్ ఫైట్ కానీ, లాస్ట్ ఫైట్తో పాటు సిద్ధు సిద్ధార్థ రాయ్ ఆ స్వాగ్ కానీ, బై బై ఏ బంగారు రవణమ్మ సీన్ కానీ, ఆ ఫైట్స్లో రియలిజం, లాస్ట్లో ట్రైన్ సీన్, ఇవన్నీ కూడా చాలా చాలా కొత్త అప్పటికి. ప్రతి సీన్లో ఒక రిఫ్రెషింగ్ మూవీ చూస్తున్నాం, కొత్త రకమైన అప్రోచ్ చూస్తున్నాం అనిపిస్తుంది. ఇంకా డైరెక్షన్ అయితే పీక్స్. క్యామియోగా ఎస్జే సూర్య గారి క్యారెక్టర్ అయితేనా ఒక స్టోరీని ఇలాంటి ఒక క్యారెక్టర్తో కూడా టచ్ చేయొచ్చా అని మనకి మనమే అనుకుంటాం. పెద్ద బడ్జెట్ ఉండాలి, సినిమా అంతా యాక్షన్ సీన్స్తో నిండిపోవాలి, హీరో నరకాలి, ఇలాంటి స్టీరియోటైప్స్ని బ్రేక్ చేసి Kushi love, friendship, self discovery and realization ఇలా అన్ని థీమ్స్ని పోర్ట్రే చేసి ఐకానిక్ కల్ట్తో పాటు ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్గా నిలిచింది. Number four Arjun Reddy, Sholay, Shiva. వీటి తర్వాత ఇండియన్ ఫిలిం స్టోరీ టెల్లింగ్ నార్మ్స్ని బ్రేక్ చేసిన సినిమా అని చెప్పడానికి Arjun Reddy వచ్చేంత వరకు కుదరలేదు. ఒక ఫ్లాడ్ క్యారెక్టర్ గురించి చెప్పడానికి ఆలోచించే ఈ టైంలో ఒక రైటర్ అండ్ డైరెక్టర్ వచ్చి ఒక కంప్లీట్ ఫ్లాడ్ క్యారెక్టర్ని తీసుకొని వారిని మెయిన్ ప్రొటాగనిస్ట్గా పెట్టి లవ్ మీద ఇంత బోల్డ్, రియల్ అండ్ రాగా చెప్పిన సందీప్ రెడ్డి గారికి సలాం. Arjun Reddy వాడికి భయం ఉండదు, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం రాదు. ఇలా తన అన్కాంప్రమైజింగ్ నేచర్ వాడిని ఎఫెక్ట్ చేస్తూ వాడినే తినేసేలా ఎలా చేసే అన్న దాన్ని వాడి లవ్ ఆఫ్ లైఫ్ అయిన ప్రీతిని వాడికున్న ఈ నేచర్ వల్ల తన లవ్ని తానే కోల్పోయే వరకు తెచ్చుకునే క్యారెక్టర్. ఇదంతా ఏ షుగర్ కోటింగ్ లేకుండా ఆ హీరో లాస్ట్కి హీరో ఏరా అన్నట్టు కాకుండా వాడికున్న కాంప్లెక్సిటీస్ని, వాడి లవ్, బ్రేకప్, హ్యూమన్ ఎమోషన్స్ని ఇన్డెప్త్గా ఉన్నది ఉన్నట్టు చెప్తే ఏమవుద్దో అన్న థాట్ లేకుండా ప్రజెంట్ చేశారు. Arjun Reddy క్యారెక్టర్కున్న యాటిట్యూడ్ అందరికీ ఎంత ఇష్టమో ఆ యాటిట్యూడ్ వల్ల వాడు ఫేస్ చేసిన కాన్సిక్వెన్సెస్ కూడా అంతే ఘోరంగా ఉంటాయి. ఇండియన్ సినిమాలో ఒక కన్వెన్షనల్ హీరోకి ఉన్న masculinity, good nature, flawless attitude, ఎప్పుడూ మంచోడు లాంటి టాబూస్ని ఛాలెంజ్ అండ్ బ్రేక్ చేస్తూ Arjun Reddy లాంటి ఫ్లాడ్ అండ్ కాంప్లెక్స్ క్యారెక్టర్ని వాడిలో ఉన్న దయ్యాలతో వాడికే ఎప్పుడూ ఒక యుద్ధం జరుగుతుంది. వాడి లైఫ్ జర్నీ అంటే కోపం నుండి సున్నితత్వం వరకు, సెల్ఫ్ డిస్ట్రక్షన్ నుండి సెల్ఫ్ డిస్కవరీ వరకు చూపించడం ఆడియన్సెస్లో ఎస్పెషల్లీ యూత్కి మైండ్ బ్లాక్ అయ్యేలా చేసి ఆ క్యారెక్టర్ని ఏదో ఒక మూమెంట్లో వాళ్ళ లైఫ్లో కంపేర్ are resonate చేసుకునేలా చేసింది. ఈ మూవీ వల్ల టాక్సిసిటీ, మెంటల్ హెల్త్ మీద కూడా డీప్ డిస్కషన్ చేసేలా అయింది. తరుణ్ భాస్కర్ గారు ఒక ఇంటర్వ్యూలో అన్నట్టు రియాలిటీని ఇంపాక్ట్ఫుల్గా రిఫ్లెక్ట్ చేయడమే ఒక నిజమైన సినిమా లక్షణం. దానిలో ఉన్నది కరెక్టా రాంగా అని కాన్వర్సేషన్ చేస్తే చాలు, ఆ cinema successful. This is exactly why Arjun Reddy is a trend setter.
వీటి వల్ల Arjun Reddy ఎన్నో చోట్ల రీమేక్ అయ్యి, అలాగే ఇంత కాంప్లెక్స్ క్యారెక్టర్ని పోర్ట్రే చేసిన విజయ్ దేవరకొండకి వెనక్కి తిరిగి చూసుకోపోయేంత స్టార్డమ్నిచ్చి, ఇలాంటి కాంప్లెక్స్ అండ్ ఫ్లాడ్ క్యారెక్టర్ మీద తీసిన సందీప్ రెడ్డి గారికి నేషనల్ వైడ్ రికగ్నైజేషన్ ఇచ్చింది. కొత్తగా వచ్చే ఫిల్మ్ మేకర్స్కి ఇంకా మరిన్ని కొత్త ఎక్స్పెరిమెంటల్ మూవీస్ తీయడానికి ధైర్యాన్ని, యూత్కి ఎప్పటికీ మర్చిపోలేని ఒక క్యారెక్టర్ని ఇచ్చింది. అసలు ఫ్లాడ్ క్యారెక్టర్ని హీరోగా తీయాలి అని దాంట్లో వాడి జర్నీని రియల్గా చూపించి వాడే అర్థం చేసుకోవాలి అన్న థాట్కి Arjun Reddy ని సినిమా అనడం కన్నా రొమాన్స్, రియలిజం, సైకలాజికల్ ఇష్యూస్ని ఎక్కడా భయం లేకుండా compelling story telling and power house లాంటి పర్ఫార్మెన్సెస్ అండ్ బ్రిలియంట్ టెక్నికాలిటీస్తో వచ్చిన ఈ మూవీ ఒక సినిమాటిక్ బ్రిలియన్స్గా solid trend set in the history of Indian cinema అనడంలో డౌటే లేదు. సో ఇవేంటి ట్రెండ్ బెండ్ తీసి ట్రెండ్ సెట్ చేసిన మూవీస్. వీటిలో ఏ మూవీ కూడా సినిమా అంటే ఇలానే తీయాలి ఉండాలని కానీ, ఆ టైంలో అందరూ ఒక టైప్ ఆఫ్ మూవీస్ చేస్తుంటే మనము అదే చేద్దామని అనుకోని కానీ, మనం చేసేది అందరికీ నచ్చుతాదా అన్న భయం కానీ లేకుండా హానెస్ట్గా నువ్వు అనుకున్న పాయింట్ని రా అండ్ కొత్తగా చూపించిన మూవీసే. ట్రెండ్ సెట్ చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. నీ ఐడియా నుండి story, writing, characters, backdrop, technicalities, performances ఇలా అన్నిట్లో కూడా ఒక కొత్తదనంతో పాటు అందరికీ అర్థమైనట్టు ఎంగేజింగ్గా చెప్పగలగాలి. ఇలాంటి మూవీస్ వచ్చి సక్సెస్ఫుల్ అయితే ఇండస్ట్రీలో చేంజెస్ స్టార్ట్ అవుతాయి. అలా చేంజ్ చేసిన మూవీసే Trend Setters అవుతాయి. సో అదండి ఈరోజు మన వీడియో. మా కాంటెంట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఈ లిస్ట్లో ఏ మూవీ అంటే పిచ్చ పిచ్చగా ఇష్టమో కింద కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ కాంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాం. Until then signing off team Movies for you. Bye.